నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే, ఏపీలో ఎన్నికలు జరగబోతున్నాయి. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా అమల్లో ఉంది. ప్రభుత్వంలోని అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష నేతలు కూడా కోడ్కు అనుగుణంగా వ్యవహరించాలి. అయితే అధికార పార్టీ నేతలకు మాత్రం కోడ్ అంటే లెక్క లేకుండా పోయింది. తాజాగా ఏపీ ప్రభుత్వ సలహాదారుడు చంద్రశేఖర్ రెడ్డి కోడ్ని ఉల్లంఘిస్తూ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు రచ్చరేపుతున్నాయి. ఎన్నికల కోడ్ ఉండగానే జగన్ సర్కారుకు ఉద్యోగులందరూ అండగా నిలవాలంటూ ఆయన పిలుపునిచ్చారు. ఉద్యోగులంతా పనిగట్టుకుని సామాన్య ప్రజలకు చెప్పి మరీ ఓట్లు వేయించేలా చర్యలు తీసుకోవాలని కోరడం వివాదానికి ఆజ్యం పోసింది. సచివాలయం 5వ బ్లాక్లో రాష్ట్ర ప్రధాన అధికారి కార్యాలయానికి ఎదురుగా ఉన్న బిల్డింగ్లో మీడియా సమావేశం పెట్టి మరీ జగన్ సర్కార్కు వత్తాసు పలికారు. పనిలో పనిగా విపక్ష పార్టీలపైన తన అక్కసంతా వెళ్లగక్కారు. ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి, మంత్రులు, అధికారులు ఏదైనా చెబితే దాన్ని ఆచరించడం ఉద్యోగుల బాధ్యత అని చంద్రశేఖర్ రెడ్డి పేర్కొనడంపై విమర్శలు వస్తున్నాయి. తెలుగుదేశం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ Congress లో ఓ ఎమ్మెల్యేగా నిలిచిన ఓ వ్యక్తి వాలంటీర్ వ్యవస్థనే తప్పుపడుతున్నారంటూ వారిపై నోరు పారేసుకోవడంపై విపక్షాలు మండిపడుతున్నాయి. ప్రతిపక్షాలు చెప్పినట్టు పోలీసులు ఎందుకు ఫాలో అవుతారంటూ ఆయన చేసిన కామెంట్లు కూడా వివాదాన్ని మరింత పెంచాయి. ఏ వ్యక్తి కోసమో పార్టీ కోసమో చెప్పినట్టు నడుచుకోవటం కుదరదు అంటూనే అధికార పార్టీ పల్లకీ మోశారు. జగన్పై స్వామి భక్తి ప్రదర్శించారు. విపక్షాలు నోరు అదుపులో పెట్టుకుని ఉద్యోగాల విషయంలో మాట్లాడాలంటూ ఆయన పరిధి దాటి మరీ కామెంట్లు చేశారు. ఈ ప్రభుత్వం ఉద్యోగులకు అండగా ఉంటుందని చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వంతో ఉద్యోగ సంఘాలు మంచిగా ఉంటే తప్ప అని ప్రశ్నించారు. చంద్రశేఖర్ రెడ్డి వ్యాఖ్యలపై ఉద్యోగ వర్గాల నుంచి పలు అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయన్నారు. ఉద్యోగ సంఘ నాయకులు సంతోషంగా ఉంటే సరిపోతుందా అంటూ, ఉద్యోగులు బాగోగుల గురించి పట్టించుకోరా అంటూ ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చంద్రశేఖర్ రెడ్డి కోడ్ ఉల్లంఘించారని, ప్రభుత్వానికి ఉద్యోగులు వచ్చే ఎన్నికల్లో అండగా ఉండాలని చెప్పడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఉద్యోగుల సర్వీస్ సంబంధిత విషయాల్లో చంద్రశేఖర్ రెడ్డి ప్రభుత్వానికి సలహాదారుగా వ్యవహరిస్తున్నారు. చంద్రశేఖర్ రెడ్డి గతంలో ఏపీ ఎన్జిఓ సంఘం అధ్యక్షుడిగా పనిచేశారు. చంద్రశేఖర్ రెడ్డిది కడప జిల్లా. ఆ తర్వాత ఉద్యోగరీత్యా హైదరాబాద్, ఆ తర్వాత అమరావతికి వచ్చారు. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి విజయం అనంతరం చంద్రశేఖర్ రెడ్డి ప్రభుత్వానికి దగ్గరయ్యారు. ఉద్యోగులతో సత్సంబంధాలున్న చంద్రశేఖర్ రెడ్డిని ఉద్యోగులు ప్రభుత్వం మధ్య సమన్వయకర్తగా ప్రభుత్వం సలహాదారు పదవిలో నియమించినా ఆయన నియామకం పైన విమర్శలొచ్చాయి. చంద్రశేఖర్ రెడ్డికి పునరావాసం కల్పించేందుకే సలహాదారు పదవి ఇచ్చారని విపక్షాలు మండిపడ్డాయి. ఆయన చుట్టూ వివాదాలు కూడా రాజుకున్నాయి. ఏపీ ఎన్జీఓ హౌసింగ్ సొసైటీ కార్యదర్శిగా ఉన్నప్పుడు నిధులు దుర్వినియోగం, అవకతవకలకు పాల్పడ్డారనే ఆరోపణలపైన ఆయనపై గతంలో కేసులు కూడా నమోదైంది. హౌసింగ్ సొసైటీ ఫ్లాట్ల కేటాయింపులో నిబంధనలు ఉల్లంఘించారని, లేఅవుట్ అభివృద్ధి పేరుతో కోట్ల రూపాయలు అవకతవకలకు పాల్పడ్డారని తేల్చాయి. దీంతో అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, కార్యదర్శి సహా 10 మంది పైన కేసులు కూడా నమోదయ్యాయి. కేసుల్లో విచారణ ఎదుర్కొంటున్న వ్యక్తికి ప్రభుత్వ సలహాదారు పదవి ఇవ్వటం సబబు కాదంటూ అప్పట్లోనే అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. తనకు జగన్ సలహాదారు పదవి ఇవ్వడంతో చంద్రశేఖర్ రెడ్డి ఆయన పైన మితిమీరిన విశ్వాసం చూపుతున్నారు. ఉద్యోగులకు ప్రభుత్వానికి వారధిగా ఉండడం మానేసి తన సొంత ప్రయోజనాల కోసం పనిచేశారని, సీఎం జగన్ ఆశయాన్ని నెరవేర్చేందుకు కృషి చేస్తున్నారని ఉద్యోగులే విమర్శిస్తున్నారు. ఎన్నికల సంఘం అధికార ఆఫీసు ముందే ప్రభుత్వ సలహాదారు చంద్రశేఖర్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటే అధికారులు కోడ్ని ఎలా అమలు చేస్తున్నారో అర్థమవుతుందంటున్నారు. చంద్రశేఖర్ రెడ్డి కామెంట్స్ పై ఎన్నికల ప్రధానాధికారికి విపక్షాలు ఫిర్యాదు చేయనున్నాయి. దీనిపైన ఈసీ అధికారులు ఎలా స్పందిస్తారో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.